మన దగ్గరికి వస్తే ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పాలించారు. ఆయన పాలించిన రోజులు ఏదో చేశారు, ఆయన చేయగలిగిన ఆయన చేశారు, చేయలేని చేయలేదు, అయిపోయింది. తర్వాత జనం దానికి ఎలక్షన్ అయినాక నైన్టీన్లో ఆయన్ని తృణీకరించారు. జగన్ గారు వచ్చారు. జగన్ గారు వచ్చినాక ఆయన వచ్చిన రోజు నుంచి ఒక వన్ ఇయర్ ఎంతో చంద్రబాబు నాయుడు గారు చేసిన దుశ్చర్యల మీద ఆయన కమిటీలు వేసి అవి వేసి ఇవి వేసి ఉన్న టైం అంతా వేస్ట్ చేసి చేశారు. చేస్తూ ఉంటే అక్కడి నుంచి కరోనా వచ్చింది. రెండు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు పోయింది. ఒక సంవత్సరం అంతా ఇన్వెస్టిగేషన్లో పోయింది, మూడు సంవత్సరాలు కరోనాలో పోయింది. ఇంక మిగిలింది last year one year two years. ఇప్పుడు ఏమంటారు ఆయన, కరోనా ఉంది లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చేసింది అంటారు. ఈయన ఆయన ఏమంటారు, ఈయన వచ్చి మొత్తం నాశనం చేశాడు అంటారు. ఈ అల్టిమేట్గా ఎవరు ఏం చేశారు? కావాల్సిన పోలవరాన్ని ఇద్దరు వదిలేశారు, ఇద్దరు చేయలేదు. ఆయన కొంత చేశాడు అంటాడు, ఆయన నేను అరవై పర్సెంట్ నలభై పర్సెంట్ చేశాను ఆయన చెప్తాడు. ఈయన వచ్చి ఇంకా ఎక్కువ నేను ఎక్కువ చేశాను ఆయన తక్కువ చేశాడు అంటాడు. నాకు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదని ఆయన అంటాడు. ఈయనేమో సెంట్రల్ గవర్నమెంట్ చేసేదాన్ని నువ్వెందుకు తీసుకున్నావు అంటాడు. మరి ఈయన వచ్చినాక సెంట్రల్ గవర్నమెంట్కి వదిలేసి ఉండొచ్చు కదా, వదల్లా, ఈయనే చేశాడు. చేసినాక సెంట్రల్ గవర్నమెంట్ మొన్న ఈ మధ్యకాలంలో పది పన్నెండు వేల కోట్లు పోలవరానికని ఇచ్చింది. ఇస్తే మరి అది పాత బాకీల కింద తీర్చారా, కొత్తగా కట్టారా, ఏం చేశారు? నిజంగా బొమ్మలు చూస్తే పోలవరంలో ఎంతో కొంత డెవలప్మెంట్ అయితే కనపడుతుంది. ఆ డెవలప్మెంట్ డెవలప్మెంట్ కాదు అని కొంతమంది చెప్తారు. అంటే ఫిజికల్గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏమీ లేదు అక్కడ కనపడతాను, కంటి చూపుతో నేను చెప్తున్నా. నేను ఎలా ఇంజనీరింగ్ స్టాటిస్టిక్స్ నేను ఇవ్వట్లేదు, ఫినాన్షియల్ స్టాటిస్టిక్స్ నేను ఇవ్వట్లా. కళ్ళతో చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వారం వారం అని చెప్పాను, సోమవారం పోలవరం అనుకుంటే వెళ్ళేవారు. అందుకని బొమ్మలు చూపించినప్పుడు ఎప్పుడూ నేలమట్టమే కనపడింది ఆయన వెళ్ళిపోయేదాకా. ఆయన వెళ్ళినాక నేలమట్టం నుంచి పైకి వచ్చినాయి, ఏంటో ఏం వచ్చినాయో తెలియదు కానీ మొత్తానికి ఏవో వచ్చినాయి, ఏవో కనపడుతున్నాయి. ఓ బ్రిడ్జ్ గింజి వచ్చింది, హడావిడి కొంచెం ఉంది. సో ఈయన అది చూసి నేను అయిపోయిందేమో అనుకున్నా, కాదు అది అది కాదంట, అది ఏదో సైడ్లు అంట, అసలు డ్యామ్ ఇప్పుడు ఉందంట, ముందుంది ముసళ్ళ పండుగ అంటున్నారు, అది ఇప్పుడు కట్టాలంటే ఎవరు వచ్చి ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ కట్టాలి. సో ఇక్కడ ఏంటి, వీళ్ళందరూ మనకి విడిపోయినాక, సో మన రాష్ట్రాలు రెండు విడిపోయినాక తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అయినాక మనకి కొన్ని హామీలు ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి ఆ తలుపులు వేసేసి విడదీసినప్పుడు బీజేపీ కూడా సపోర్ట్ చేసి మనకి ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తాము, ఇంకే విభజన హామీలు ఇస్తామని చెప్పి దానికి వాళ్ళని సపోర్ట్ చేశారు. వాళ్ళు దాన్ని చట్టం చేయకుండా వెళ్ళిపోయారంట. అసెంబ్లీలో ఇచ్చారు, I mean పార్లమెంట్లో చెప్పారు, ప్లస్ మినిస్ట్రీలో దాంట్లో కూడా మీటింగ్ మినిట్స్లో రాశారు. కానీ దాన్ని చట్టం చేయలేదు. అది చట్టం చేయలేదు అనే మాట వీళ్ళు ఇప్పుడు చెప్తారు, కానీ వీళ్ళు వచ్చినాక వీళ్ళు చట్టం చేసి ఉండొచ్చు కదా నిజంగా చెప్తే. వీళ్ళు చేయలే చేయలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు లేకుండా ఐదేళ్ళు నోరు అట్లాగే కూర్చుని ఐదేళ్ల తర్వాత అసలు మీకు ఇవ్వం పొండి అన్నారు, ఏదో తాయిలాలు ఇస్తాము అన్నారు. దాన్నే పవన్ కళ్యాణ్ గారు పుచ్చిపోయిన లడ్డూలు పాసిపోయిన లడ్డూలు ఏదో అన్నారు. సో ఇవన్నీ ఎవళ్ళకి వాళ్ళు చెప్పారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా నల్ల బట్టలు వేసుకుని అన్యాయం జరిగిపోయిందని ఆయన కూడా చెప్పారు, అది జరిగిపోయింది. మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే మన ఎంపీలందరిని రిజైన్ చేయించి హడావిడి చేశారు, అద్భుతాలు చేశారు. మూడు పార్టీల వాళ్ళు అసలు బీజేపీ రాష్ట్రంలోంచి ఎళ్ళగొట్టేదాకా నిద్రపోమన్న లెవెల్లో ఒక సంవత్సరం రోజులు అల్లలాడిచ్చారు ప్రజల్ని. సో అయితే మనలాంటి అమాయకులు అందరం నిజంగా బీజేపీ నిజంగానో అబద్ధంగానో బీజేపీ ద్రోహం చేసింది రాష్ట్రానికి అనేది ఒకటి నమ్మకంగా కూర్చున్నాం. ఈ తర్వాత ఐదేళ్ళు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ పార్లమెంట్లో ఏది వచ్చినా కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానో వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లేకపోతే ఏదో చట్టం కొత్త చట్టం తెస్తున్నాము, ఏదో ఆర్టికల్ చేస్తున్నాం అనగానే ముందు ఓటేసేది ఎవరయ్యా అంటే టీడీపీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇక్కడ కొట్టుకుంటూ ఉంటారు. అక్కడ మాత్రం ఫస్ట్ బీజేపీ వాళ్ళు మెంబర్స్ వచ్చినా రాపోయినా కానీ వీళ్ళు వీళ్ళు ముందు ఓటేసేస్తారు కంగారు కంగారుగా. ఇక్కడ మోడీ గారికి అన్న బాధపడిపోతాడేమో వీళ్ళు వెయ్యిపోతే అని వీళ్ళు వెళ్ళి బాగా ఓటేసి వస్తారు. ఇలా చేసి వీళ్ళు మీరు అక్కడ నాటకం ఆడుతున్నారా ఇక్కడ నాటకం ఆడుతున్నారా మనకు తెలియదు, ఏది నిజం ఏది అబద్ధం తెలియదు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చేటప్పటికి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు, జ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కలిసి ఇప్పుడు కూటమి అని ఒక ఇది పెట్టుకుని వీళ్ళు ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తున్నారు. ఏ కూటమిలో అయితే ఉన్నారో ఆ కూటమినిలో ఉన్న పార్టీతో చంద్రబాబు నాయుడు గారు ముందు నాలుగేళ్ళు సహజీవనం చేశారు. ఇది మినిస్ట్రీలో కూడా ఉన్నారు వాళ్ళు చేసి, ఇక్కడ తెలుగు ఆంధ్ర రాష్ట్రంలో కూడా బీజేపీ మినిస్ట్రీలో ఉండింది, తర్వాత కాదన్నారు. మరి వాళ్ళు చెడిపోయారన్నారు, మళ్ళీ వచ్చి ఇప్పుడు కూటమిలో చేరారు. ఇప్పటికైనా పోలవరాన్ని కంప్లీట్ చేస్తామని చెప్పరు. ఇప్పుడేమంటారు, మోడీ గారు నేను వచ్చినప్పుడు పదిహేను వేల కోట్లు మేము ఇచ్చేసాము, ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వేరే వాటికి వాడేసుకున్నాడు, అదేదో రాయితీలకు వాడాడు అని ఆయన చెప్తాడు. ఇదే మోడీ గారు పంతొమ్మిదిలో ఎలక్షన్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏటీఎంగా వాడుకున్నారు పోలవరానికి మేము ఇచ్చిన డబ్బులు అంటారు. ఇక్కడ చిన్న విషయం ఉంది, తిరకాసు ఉంది. అంటే ఇది తిరకాసు పెడతానికి కాదు నేను చెప్పేది, కానీ అక్కడ ఏటీఎంగా వాడుకున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు తినేశాడు అని చెప్పాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు స్కీములకు వాడాడు అంటున్నాడు. అంటే స్కీములకు వాడటం అంటే సద్వినియోగం చేసినట్టే. అంటే పోలవరం డబ్బు పోలవరంకి వాడకపోవటం తప్పు అనే మాట హండ్రెడ్ పర్సెంట్ తప్పే. కానీ పోలవరం డబ్బు వేరే స్కీమ్ కన్నా వాడాడు, అక్కడ ఏటీఎంగా ఆయన వాడుకున్నాడు అంటాడు. అంటే ఇప్పుడు ఆయన కరప్ట్, ఈ నాన్ కరప్ట్ కింద లెక్క వస్తుంది. ఇది నిజమా అబద్ధం నాకు తెలియదు, మోడీ గారి మాటలు, నా మాటలు కాదు, నాకు సంబంధం లేదు. ఇది నాకు అర్థమైంది, మీకు చెప్పాలి కదా అని చెప్తున్నాను. అంటే ఎవళ్ళకెవళ్ళు ఒక నీతి నిజాయితీ లేదు. నేను అనేది ట్రాన్స్పరెన్సీ కావాలి దీంట్లో, ఎవరు రైటు ఎవరు తప్పు అనేది నేను మాట్లాడుతున్నా. ట్రాన్స్పరెన్సీ, తెలుగుదేశం పరిస్థితి ఇది అంటే ఇది, మేము ఇది ఇంతే కావాలి, ఇట్లా చేస్తాము అని వీళ్ళు చెప్పాలి. జనసేన అదే చెప్పాలి, బీజేపీ అదే చెప్పాలి, వీళ్ళు అదే చెప్పాలి. వీళ్ళందరూ బీజేపీతో అంటకాగుతూ, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ, విచిత్రంగా మాట్లాడుతూ ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటున్నట్టు నటిస్తూ ఇది చేస్తూ ఉంటే మనం ఎవరికి ఓటేయాలి, ఎలా ఓటేయాలి, ఎవరు మనల్ని ఉద్ధరిస్తారు?